గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం నుంచి నేను చదువుతాను. శరీర కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. పరిశుద్ధమైన తండ్రి, చదవబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడము, ఆత్మీయ మేలు అనుగ్రహించుము. మీరు రాకడ కొరకు మమ్మల్ని సిద్ధము చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అంటే, దేవుని రాజ్యంలో మనం ఉండాలి అంటే ఈ శరీర కార్యాలు మన లోపల ఉండకూడదు. ఈ శరీర కార్యాలు గనక మన లోపల ఉంటే మనం దేవుని రాజ్యంలో ఉంటామా? దేవుని రాజ్యంలో చేర్చబడగలుగుతామా? లేదు అని వాక్యం చెప్తోంది. కాబట్టి ఈ విషయాలు మన లోపల ఉంటే మనం తీసేసుకోవాలి. ప్రతిరోజు ఇవే విషయాలు నేర్చుకుంటున్నాము. మన లోపల అంతరంగంలో ఏ ఉండడం ద్వారా అపవిత్రపరచబడతాము అని నిన్న మనం నేర్చుకున్నాం. ఈ రోజు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఈ శరీర కార్యాలు ఉండకూడదు అని నేర్చుకుంటున్నాం. ఏంటి శరీర కార్యాలు? ఏంటంటే అవి జారత్వము ఉండొద్దు, అపవిత్రత ఉండొద్దు, కాముకత్వము ఉండొద్దు, విగ్రహారాధన ఉండకూడదు, అభిచారము ఉండకూడదు. అభిచారం అంటే చిల్లంగితనము, మాంత్రిక విద్యలు, తర్వాత జ్యోతిష్యము, ఇట్లాంటివి ఏమి కూడా ఉండొద్దు. ద్వేషములు, కలహము, మత్సరములు, మత్సరములు అంటే అసూయలు ఉండొద్దు, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అల్లరితో కూడిన ఆటపాటలు ఏమీ ఉండడానికి వీల్లేదు. ఇవి ఉంటే గనక, ఇవి చేస్తే గనక మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోము అని చెప్తుంది. కాబట్టి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఈ శరీర కార్యాలు మన లోపల ఉన్నాయా? ఉంటే గనక విడిచిపెట్టాలి. మరి ఏ ఉండాలా? మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఇవి తీసేసుకోవాలి. ఓకే, తీసేసుకుంటాము. మరి ఏమి ఉండాలి మన లోపల అంటే, అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. కాబట్టి నిజంగా యేసుక్రీస్తు సంబంధులు శరీరం కార్యాలని దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసేవారుగా ఉంటారు. 18వ వచనంలో చెప్పబడిన శరీర కార్యాలు ఉన్నాయిగా, వాటన్నింటినీ సిలువ వేసిన వారముగా ఉంటాము. ఆత్మ ఫలాన్ని కలిగి మనం ఉంటాము. ఈరోజు ఆత్మ ఫలాన్ని నువ్వు కలిగి ఉన్నావా? నిజంగా ఆ శరీర కార్యాలు నువ్వు విసర్జించావా? అవి తీసివేయబడ్డాయా? వాటిని నిజంగా సిలువ వేసావా? అలాంటి అనుభవం కలిగి ఆత్మ ఫలము చేత నింపబడితేనే నీవు దేవుని రాజ్యంలో ఉండగలుగుతావు, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతావు అని ఈరోజు వాక్యం చాలా స్పష్టంగా తెలియజేయబడుతుంది. అయితే ఆత్మ ఫలం చేత దినదినము నింపబడుతూ రావాలి. నిజంగా నీ లోపల ప్రేమ ఉందా? ప్రేమ అంటే దయ చూపించును, మత్సరపడదు, డంబంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు. ఎన్ని లక్షణాలు ప్రేమకి. ఇలాంటి ప్రేమ కలిగి మనం ఉండాలి. దయ చూపించే ప్రేమ, ఓర్చుకునే ప్రేమ, క్షమించే ప్రేమ, తగ్గించుకునే ప్రేమ మనం కలిగి ఉండాలి. ఈ లక్షణాలు మనం కలిగి ఉండాలి కదా. సంతోషం ఉంటుందా నీ లోపల? ఎప్పుడు సంతోషము, ఎప్పుడు సమాధానం ఉంటుంది? ఎప్పుడు మన హృదయంలో సంతోషము సమాధానం ఉంటుందంటే పాపము చేయనప్పుడు ఉంటుంది. అట్లాగే ఇతరులను క్షమించినప్పుడు ఉంటుంది. మనము క్షమాపణ అడిగినప్పుడు మనకు దొరుకుతుంది. దీర్ఘశాంతం ఉందా? నువ్వు ఇతరుల పైన దీర్ఘశాంతం చూపించగలుగుతున్నావా? దయాలుత్వం ఉందా? దయ చూపించగలుగుతున్నావా? మంచితనం ఉందా? మంచితనము చూపించగలుగుతున్నావా? విశ్వాసం ఉందా? విశ్వాసం చూపించగలుగుతున్నావా? సాత్వికం ఉందా? సాత్వికము చూపించగలుగుతున్నావా? ఆశా నిగ్రహం ఉందా? ఆశా నిగ్రహం కలిగి వాటిని చూపించగలుగుతున్నావా? అయితే ఎంత క్షేమము, ఎంత మేలు. ఈరోజు ప్రభు నీతో నాతో అదే మాట్లాడుతున్నాడు. ఆత్మ ఫలము మనం కలిగి ఉండాలి. 25వ వచనం ఇలా చెప్తుంది, మనము ఆత్మను అనుసరించి జీవించి వారమైతమా, ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందాము. కాబట్టి ఆత్మను అనుసరించి జీవించాలి. ఈ ఆత్మ ఫలము మన లోపల ఫలించడం ద్వారా మనం నివసించాలి. అప్పుడు క్రమముగా నడుచుకుంటాము. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలము మనం ఉంటాము. అలా కాకుండా ఒకరినొకరు వివాదమునకు రేపకయు, ఒకరి అందొకరు అసూయపడకయు, వృధాగా అతిశయపడకు ఉండాలి. ఒకవేళ శరీర కార్యాలు గనక మన లోపల ఉంటే ఏం జరుగుతుంది? ఒకరికొకరము వివాదాలు రేపుతాము, ఒకరి అందొకరు అసూయపడతాము, వృధాగా అతిశయపడతాము. ఈ లక్షణాలు మన లోపల ఉంటాయి. ఆత్మఫలము నీ లోపల లేకపోతే విభేదాలు, వివాదాలు జరుగుతాయి. అట్లాగే అసూయలు ఉంటాయి, వృధాగా అతిశయం జరుగుతుంది. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవు. నిజంగా పరిశుద్ధాత్మ చేత నింపబడితే, ఆత్మను పొందుకున్నట్టయితే ఆయన కుమారుని అనబడతావు. ఆత్మ యొక్క ఫలము నీ లోపల ఫలిస్తది. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ నీ లోపల కనబడడం ప్రారంభమవుతాయి. వీటి చేత నింపబడడం ప్రారంభమవుతుంది. క్రీస్తు పోలిక నీ యందు ఏర్పడుతుంది.
శరీర కార్యాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు, శరీర కార్యాలను సిలువ వేసేసేయి, వాటిలో నుంచి బయటికి రా. ఏవి ఉన్నాయో వాటిని ఒప్పుకొని తీసివేయి. ఆత్మఫలంలో ఇంకా ఏవి నీ లోపల లేవో వాటి కోసం అడుగు. ప్రభువా, నన్ను ఈ ఆత్మచేత, నీ ఆత్మచేత నింపు, ఆత్మఫలాలు నాలో ఫలించినట్లు సహాయం చేయి, ఈ ఆత్మఫలాన్ని నాకు అనుగ్రహించు. అది ఫలించాలి. ఫలించాలంటే అట్టి హృదయం కలిగి మనం ప్రవర్తించాలి. ఆ హృదయం నాకు అనుగ్రహించు అని నిజంగా ప్రార్థన చేస్తే దేవుడు మనకి అలాంటి హృదయాన్ని ఇస్తాడు. మనం పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండేటట్టుగా ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. కాబట్టి అట్టి హృదయాన్ని మనకు అనుగ్రహించి నిత్యత్వంలో సదాకాలము మనం ఆయనతో పాటు ఉన్నట్లు మనల్ని చేయునుగాక. ప్రార్థన చేసుకుందాము.